అందరికీ నమస్కారం. ఈరోజు social welfare ministry, education ministry రెండు కూడా తెలంగాణ ప్రభుత్వం యొక్క విధులు తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర రెండు కూడా పెట్టుకుంది. ఈ రెండు కూడా పూర్తిగా విఫలమైన అని చెప్పడానికి మరొక సందర్భం ఈరోజు మన దగ్గర వచ్చింది. ఈరోజు బిక్కనూరు, కామారెడ్డి జిల్లా బిక్కనూరులో దాదాపు బీబీపేటలో ఉన్నటువంటి Jyotibhav phule యొక్క హాస్టల్ విద్యార్థులు రోడ్లపైన వెళ్ళి వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. దాదాపు అందరు కూడా స్కూల్ విద్యార్థులు. అదొక ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తుంది. అందులో ఆ ప్రైవేట్ బిల్డింగ్లో సరైన సదుపాయాలు లేకున్నప్పటికీ ఆ బిల్డింగ్లోనే కొనసాగుతా ఉన్నారు. అలా బాత్రూమ్ సరిగా లేవు, వాష్రూమ్ సరిగా లేవు, క్లాస్ రూమ్లు చక్కగా లేవు, పండుకునే వసతులు చక్కగా లేవు. ఎన్నో ఇబ్బందులు పడుకుంటా విద్యార్థులు అలా చదువుతూ ఉన్నారు. కానీ వాళ్ళకు వసతులు లేక ప్రైవేట్ బిల్డింగ్ల, ప్రభుత్వ బిల్డింగ్లు ఉన్నా కానీ అందులో పెట్టకుండా వాళ్ళు చేయడం వల్ల ఈరోజు చాలామంది రోడ్డు ఎక్కడం జరిగింది. అలా స్థానిక పోలీసులు అక్కడ అధికారులను తీసుకొచ్చి మాట ఇచ్చిండ్రు, మేము త్వరలోనే ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పిన తర్వాత విద్యార్థులు అక్కడికి వెళ్ళి లేచారు. చూడాలి మరి ఇది ఎప్పటి వరకు పరిష్కారం అవుతుందో. అంతేకాకుండా ఈరోజు నేను గత ఎమ్మెల్సీ ఎన్నికల పీరియడ్లో కూడా నేను మాట్లాడడం జరిగింది. మరి ఇందులో మరి స్టాఫ్ కూడా ముఖ్యంగా మరి ఏది గెస్ట్ ఫ్యాకల్టీ, గెస్ట్ టీచర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఎండాకాలంలో జీతాలు ఉండలే ఉండేవి. ప్రతిరోజు మళ్ళా ఏది 4 పీరియడ్ల జీతం ఇచ్చి 7 పీరియడ్లు మళ్ళీ స్పెషల్ క్లాసులు వాళ్ళతో చేయించుకుంటున్నారు, వెట్టి చాకిరి వాళ్ళతో చేపిస్తున్నారు. ఈ సమస్య రెండు కూడా పరిష్కరించాలి. నేటి బాలల రేపటి పౌరులను మనం చాచా నెహ్రూ చెప్పిన తిరిగా ఈరోజు చిల్డ్రన్స్ డే మనం జరుపుకుంటాం. విద్యార్థులు మరి రేపు వచ్చే రోజుల్లో వాళ్ళు దేశానికి వెన్నుముక విద్యార్థులను ఈరోజు వాళ్ళకు మనం ఎటువంటి వసతులు మనం కల్పిస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వ హాస్టల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో మీరు చూస్తే బిల్డింగ్ సరిగా ఉండే, రిపేర్లు సరిగా జరిగాయి, భోజనం సరిగా ఉండే. 36 రూపాయల 3 పూటల భోజనం పెట్టాలంటారు. అందులో వంట మనిషికి 6 రూపాయలు పోతాయి. దానికి వాచ్మ్యాన్లు ఉండరు, వార్డెన్లు ఉండరు. ఈ విధంగా అనేకమైన ఇబ్బందులతోని ఈరోజు ఆడ విద్య అనేది కొనసాగుతూ ఉంది. ఇది ఒకటి గుర్తు చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మళ్ళా తిరిగి బాసర త్రిబుల్ ఐటీల మళ్ళా పూర్వం గత ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిండ్రు. మరి ఇప్పుడున్న ఎమ్మెల్సీ అప్పుడు గోడ దునికిపోయిండ్రు వాళ్ళకి న్యాయం చేయాలని. మరి ఇవాళ ఎమ్మెల్సీ దీని గురించి మాట్లాడలేని పరిస్థితి. మరి అక్కడ పిల్లలందరూ కూడా రోడ్డు ఎక్కిండ్రు. ఏందనంటే ఈరోజు ఇన్ఛార్జ్ వీజీని తొలగించాలని 5 రోజులుగా వాళ్ళు నిరసన తెలుపుతా ఉన్నారు. ఇందులో గల కారణాలు ఏంటంటే బాసర ట్రిపుల్ ఐటీలో వాళ్ళ సమస్యలు ఎట్లా ఉండాలో అదే విధంగా ఉన్నాయంట. మరి అక్కడ ఉన్న వైస్ ఛాన్సలర్ వెంకటరమణ మరి హైదరాబాద్ నుండి క్యాంపస్కు వచ్చిందని తెలిసి వాళ్ళందరూ కూడా ఆయన రాజీనామా చేయాలని వాళ్ళ రెగ్యులర్ వీసీ ఇవ్వాలంట. రెగ్యులర్ వీసీ అక్కడ ఉండలేరు. అక్కడ కూడా మరి అనేకమైన సమస్యలు ఉన్నాయి. మరి ఆయన గుత్తాధిపత్యం కొనసాగిస్తాం. మరి అక్కడ హాస్టల్ మెస్ల కాంట్రాక్ట్ వ్యవహారంలో ప్రభుత్వం అక్కడ సీరియస్ తీసుకోవాలి. ఇదివరకే చాలామంది అక్కడ ఇబ్బంది పడ్డారు. అక్కడ కొత్త ఏజెన్సీలకు కేటాయించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. గతంలో జరిగినప్పుడు ఏమైందంటే మనం చాలా బాగా చూసినాం. క్యాంపస్లో ఆసుపత్రి కోసం మహిళలు అక్కడ గైనకాలజిస్ట్ను పెట్టాలని కూడా అక్కడ ఆసుపత్రిని మన ఏది దాన్ని అప్డేట్ ఆధునీకరించాలని చెప్పి కూడా అక్కడ అదనపు ఏది వసతులు కల్పించాలని దాదాపు 17 రకాల సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు ఇచ్చేసారు. కాబట్టి అక్కడ మనము ప్రభుత్వం గతంలో వీటన్నిటిపైన కూడా మనం పోరాటం చేయడం జరిగింది. మరి వీళ్ళ తరపున మరి ఈరోజు ప్రభుత్వం అధికారం మార్పు వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి గారు మీ దీని యొక్క ఇది కూడా మీ దగ్గరనే ఉన్నది. ఈ రెండు సమస్యలు కూడా మీరు వెంటనే పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.